హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా అత్తయ్య గారు ఊరు వెళ్తున్నామండి. అదేనండి మా ఊరే. మా ఇంటి కులదేవత శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి పండగండి. ఆవిడ మా ఇంటి విలవేల్పు, మా ఇంటి కులదేవత, అలానే మా ఇంటి గ్రామదేవత అండి. మా ఇంటి ఆడపడుచండి ఆవిడ. ఆవిడ పండగ కోసం అయితే మేము వెళ్తున్నాము. ముందు రోజు వీలు కాలేదు, అందుకే మార్నింగ్ అయితే లక్ష్మీవారం ఉదయాన్నే మార్నింగ్ బయలుదేరి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా ఊర్లో అయితే ఎటు చూసినా కొబ్బరి తోటలేనండి. కోనసీమ తర్వాత మా ఊర్లోనండి మాకు మొత్తం అంతా కొబ్బరి తోటలే ఉంటాయి. మా చిన్న గ్రామం అండి. ఇంకా ఇక్కడైతే బాహుబలి 2లో అనుష్క మావయ్య కింద వేశారు కదండి, అతనిదైతే ఈ ఊరేనండి. మా ఊరు పక్కనేనండి అతనిది. అతను ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడికి వస్తారండి. ఇదే ఊరండి, రెడ్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ఊరేనండి అతనిది. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి వస్తారు ఆయన. అతను సరదాగా అందరితో ఫొటోస్ తీసుకుంటారు, చక్కగా మాట్లాడతారండి. చూసారు కదా, ఎటు చూసినా కూడా కొబ్బరి తోటలేనండి. చాలా బాగుంటుంది. ఇది అమ్మవారి గుడి పక్కన చెరువండి, ఆవిడది స్థలం అండి, ఆవిడదేనండి ఈ ఆస్తులన్నీ. మన కనకమహాలక్ష్మమ్మ తల్లి పొలాలండి ఇవన్నీ. ఇంకైతే ఊరు వచ్చేసామండి. మా వారు మా ఆయన అయితే దర్శనం చేసుకున్నారు, నేనైతే వెళ్ళలేదండి. ఇంకా అమ్మవారి గుడి వెనకతలే అన్నసంతర్పణ పెట్టారండి. అందరం కలిసి అయితే భోజనాలు చేసాము. మార్నింగ్ నుంచి 2 డేస్ అయితే మాత్రం ఇక అన్నసంతర్పణలు పెడతారండి. భోజనాలు అయితే ఎవరింటి దగ్గర వండరు. ఇంకా భోంచేసి వచ్చిన తర్వాత అందరం కలిసి సరదాగా మా ఆడపడుచు మా అక్క అందరం కలిసి ఇక్కడ ఐస్ క్రీమ్లు అయితే తిన్నామండి. మొత్తం కొబ్బరి తోటలే కదండి, చల్లగా ఉంటుంది. అందుకనేసి అక్కడ నించొని అందరం కలిసి అయితే ఐస్ క్రీములు తింటున్నాము. ఇంకా ఇలా మొత్తం డెకరేషన్ చేశారండి. మేమైతే ముందుగా అమ్మవారిని మా ఇంటికి తీసుకొస్తారండి. అదైతే వీడియో మిస్ అయిపోయామండి, ఎందుకంటే మేము రావడం లేట్ అయిపోయింది. ఎలక్షన్ల కారణంగా ఏంటంటే ముందుగా అమ్మవారిని తీస్తారండి. ఎప్పుడు అయితే 12:30కి ఆ టైంలో అయితే తీసేవారు. ఈసారి అయితే 10 o'clockకే తీసారండి. ఎందుకంటే అమ్మవారు ఊరంతా తిరుగుతారండి. మా ఊర్లో తిరిగి మా ఊరు ఇంటింటికి వెళ్ళి వేరే ఊర్లన్నీ తిరుగుతారండి, తిరిగి తిప్పుతారు. అందుకోసమని ఈసారి అయితే తీశారు. ఇలా అయితే లైటింగ్ పెట్టారండి. ఇది మా ఇంటి వీధండి. మొత్తం ఊరంతా మొత్తం అయితే లైటింగ్స్ ఇలా పెడతారు, చాలా బాగా పెడతారండి. ఇంకా నైట్ అయిపోయిందండి. అందరం కలిసి పండగలోకి వెళ్దామని చెప్పి తయారైపోయి వెళ్ళిపోతున్నామండి. మా ఇంటి ముందేనండి అమ్మవారి చిన్న గుడి. మా ఇంట్లోనే ఉండేవారు అమ్మవారు కూడా. కాకపోతే మడిగా పాటించాలని చెప్పేసి మేము మా ఇంటి ఎదురుగా కమలపాకలో అయితే అమ్మవారికి ఇచ్చేసామండి. వేరే వాళ్ళు మా ఇంటి వాళ్ళే మామగారు అయితే చూసుకుంటారు ఆవిడ క్షేమాలన్నీని. ఇంకైతే ఇక్కడ అన్న సంతర్పణ చెప్పాను కదండి, మార్నింగ్ అయితే అక్కడ పెట్టారు. నైట్ ఇక్కడైతే ఒక 10,000 పైగా పెడతారండి అన్ని ఊర్లకి ఇక్కడేనండి. మా ఇంటికి వచ్చిన చుట్టాలు మొత్తం ఊర్లో ఎవరింటికి వచ్చినా చుట్టాలు అందరూ ఇక్కడికి వచ్చే తింటారండి. ఆ 2 రోజులైతే మాత్రం ఎవరింట్లో వంటలు అయితే చెయ్యరు. ఒక సైడ్ అయితే అబ్బాయిలందరికీ పెట్టారండి, ఒక సైడ్ అయితే ఆడవాళ్ళందరికీ, ఒక సైడ్ మగవాళ్ళందరికీ పెడతారండి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా భోజనాలు అయితే పెడతారు. ఈ కొబ్బరి తోట మధ్యలోని ఇంకా చక్కగా అందరం కూర్చొని తినేసామండి. ఫుడ్ అయితే చాలా బాగుందండి, బాగా చేస్తారు. ఇంకా భోంచేసిన తర్వాత ఇలాగ అన్నీ చూస్తున్నామండి. పిల్లల బొమ్మలు అవి అని పిల్లలకి ఏమేమి కావాలంటే కొంటున్నామండి. ఇంక డెకరేషన్స్ అయితే చాలా బాగా పెడతారండి. లైటింగ్స్ అన్నీ బాగా పెడతారు, చాలా బాగా చేస్తారు. ఇయర్ ఏంటంటే చెప్పాను కదండి, ఎలక్షన్ల కారణంగా ప్రోగ్రామ్స్ అయితే అన్నీ ఆపేశారండి. ఏ ప్రోగ్రామ్స్ అయితే ఏమీ పెట్టలేదు. ఇలా మేము చూసుకుంటూ వెళ్తున్నామండి, ఎలా లైటింగ్ పెట్టారు ఏంటనేది కూడా. ఇలాగా అన్నీ పెట్టారు. పిల్లలకి ఏవి కావాలంటే అన్నీ కొంటూ ఉన్నామండి. మా ఊరు పండుగ తీర్మారు అయితే పెట్టారండి. తర్వాత అమ్మవారిని ఊరంతా తిప్పుతారని చెప్పాను కదండి. ఊరంతా తిప్పి నైట్ అయితే మళ్ళీ ఎక్కడ అమ్మవారు ఉన్నారో ఇదిగోనండి ఇక్కడే, దాని ఆపోజిట్ మా ఇల్లండి. అమ్మవారికి ధూపదీపాలు అందించి మళ్ళీ నైట్ మళ్ళీ అమ్మవారిని గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అరటిపళ్ళన్నీ ఇసురుతామండి, అక్కడ ఆనవాయితీ మాట. అలాగ అరటిపళ్ళన్నీ ఇసిరి ఆ అమ్మతో పాటు కావిడ్లు పట్టుకొని వెళ్తామండి. ఇగో మా ఆడపడుచులు నించున్నారు కదా, అదే మా ఇల్లండి. ఇంకా ఆవిడతో పాటు అందరం కలిసి వెళ్ళిపోతామండి. ఊర్లో అందరం కలిసి వెళ్తాము. బాంబులు గట్ట పేలుస్తారండి. అమ్మవారిని అయితే గుడిలో పెట్టేస్తారండి. ఇది మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్. ఇంకా అమ్మవారికి సారితో పాటు మళ్ళీ అమ్మవారిని ఎక్కడున్నారో అక్కడికే మళ్ళీ తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇక్కడ అమ్మవారికి అన్ని పూజలన్నీ చేసి మా హస్బెండేనండి, మా హస్బెండ్ పేరు కనకారావు, అమ్మ పేరే పెట్టుకున్నారు. ఎందుకంటే మా ఇంటి ఆడపడుచు కనుక ఆవిడ పేరే మొత్తం ఊర్లో సగం మందికి ఆవిడ పేరే పెడతారండి. మా హస్బెండే పట్టుకున్నారు చూడండి. అసలు మా ఒకప్పుడైతే మా మావయ్య గారు పట్టుకుండేవారండి. ఇప్పుడు మా మరిది గారు అలానే మా ఆయనే పట్టుకుంటారండి. కాకపోతే మా ఆయన్ని లాగేసుకుంటారండి అమ్మవారిని, అందరూ పట్టుకోవాలని చెప్పేసి లాగేసుకుంటారు. అమ్మవారితో పాటు ఇంకా కావిళ్ళు కూడా తీసుకొచ్చేస్తారండి. నైట్ కావిళ్ళు పట్టుకెళ్ళారు కదా, మళ్ళీ అమ్మవారి గుడిలో పెట్టేస్తారు ఈ కావిళ్ళన్నీని. పెట్టేసి ఆ కావిళ్ళతో పాటు అమ్మవారిని కూడా తీసుకొచ్చి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మళ్ళీ అక్కడే గుడిలో పెట్టేస్తారండి. చూసారా, ఇలా పట్టుకొని తీసుకొస్తారు ఒక్కొక్కరును. మేము ఈ ఇయర్ అయితే మొక్కుకోలేదండి. మొక్కుకున్న వాళ్ళు అయితే కావిళ్ళు పెడతారండి. ఆ కావిడిలో వడపప్పు సెలవిడి అయితే మాత్రం పెడతారండి. ఇంకా అమ్మవారి ఇదిగోనండి తీసుకొచ్చేసారు. ఇలా తీసుకొస్తున్నారు.
చూసారా, మా ఆయన గారే పట్టుకొని వస్తారండి. మా ఆయన గారు పట్టుకున్నా కూడా లాగేసుకుంటారండి. మా ఇంటి ఆడపడుచండి, మా ఇంట్లోనే ఉండేది ఆ అమ్మవారు. ఇంకా మడిగా పాటించాలంటే అవదు కదండి. ఒకప్పుడు ఒక బ్రాహ్మణ్స్ అయినా మా ఊర్లో వదిలేశారంటండి. ఆ తర్వాత అమ్మవారు ఇంకా మా వెలుపగా ఉండిపోయింది. ఒకతన చూడండి, ఇక్కడ ఈవిడికైతే అమ్మవారు పూనేరు, అమ్మవారు పూనేరు డ్యాన్సులు కూడా వేస్తుంది ఈవిడైతే మాత్రం. ఇంటి దగ్గర మేము ఎవ్రీ ఇయర్ మజ్జిగలు అయితే కొడతామండి. కరెంట్ అయితే తీసేశారండి. కరెంట్ తీసిన వల్ల మా తోటికోడలు అయితే పెరుగు కొడుతుంది. 20 లీటర్ల పెరుగండి అది. నేనైతే ముందుగానే మిక్సీ చేసి పెట్టుకునేదాన్ని, ఈసారి అయితే అవ్వలేదండి. ఇంకా మా ఇద్దరం అయితే అలా చేసేసాము. ఇక్కడ అమ్మవారికి కాలు మీద నీళ్ళు వేస్తారండి. ఎవరిని తీసుకొస్తే అమ్మవారిని పట్టుకున్న వాళ్ళకైతే నీళ్ళు వేస్తే వేస్తారు. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే అమ్మవారిని అయితే తీసుకొచ్చేసారండి. ఇది అమ్మవారి సారండి, అమ్మవారిని సారిగా తీసుకొస్తున్నారన్నమాట. ఇంకా మా అత్తయ్య గారు పట్టుకుంటున్నారు, దండం పెట్టుకుంటున్నారండి. నాకైతే అవ్వలేదు, మజ్జిగలు కలుపుకుంటేనే సరిపోయింది. ఇంకా డ్రమ్ము నిండా మజ్జిగ అయితే కలుపుతామండి. ఇక్కడికి మొత్తం ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా వచ్చేస్తారు. అదే అమ్మవారి చిన్న గుడి మాట. ఎంట్రన్స్లోని అమ్మవారి విగ్రహం ఉంటుందండి. ఊరు ఎంట్రన్స్లో అమ్మవారి విగ్రహం కట్టారు. ఇక్కడైతే ఎప్పుడు ఈవిడ ఇక్కడే ఉంటుందండి, మా ఇంటి ఆపోజిట్టే. ఇదిగో నేను మజ్జిగలు పంచుతున్నానండి. ఇక్కడ డ్రమ్ముడు మజ్జిగ అయితే కలిపాను. ప్రతి సంవత్సరం కూడా నేను డ్రమ్ముడు మజ్జిగ కలుపుతానండి. పాపం ఎండతో బాగా వస్తారు కదండి, ఆ డ్రమ్ము మజ్జిగ నేనే కలిపానండి. కరెంట్ ఉంటే మిక్సీ పెట్టేసి అన్నీ చేసేదాన్ని. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరికీ మజ్జిగలు అయితే ఇచ్చేస్తున్నానండి. మొత్తం ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమంది అయితే వస్తారండి. లెక్క అయితే తెలీదు ఎంతమంది ఉంటారనేసి. ఆ డ్రమ్ము మజ్జిగ అయితే మాత్రం ఖాళీ అయిపోతుందండి. మొత్తం గ్లాసెస్ అన్నీ తీసుకొచ్చి నేనైతే ఇలా కలిపేస్తానండి ఎవ్రీ ఇయర్ కూడా. నాకైతే అసలు ఎక్కడా కనిపించడానికి కూడా అవ్వలేదండి. ఈ మజ్జిగ కొట్టేటప్పటికి మార్నింగ్ సరిపోయిందండి. కరెంట్ లేదు కదా, అంతా దంచుకొని అన్నీ చేసేటప్పటికి అసలు సరిపోయింది. ఇంకా అమ్మవారిని అయితే లాగేసుకుంటున్నారు చూడండి. ఇదిగోనండి ఆ గేట్లు కనిపిస్తున్నాయి కదా, అదే మా ఇల్లు. ఇది అమ్మవారిది అండి. అమ్మవారిని అయితే ఇక్కడే ఉంచుతారు. ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారిని గుడిలో పెట్టేస్తారండి. ఇంక ఇక్కడితో అయితే పండగ కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారిని లాస్ట్ ఫైనల్గా కదా అందరూ లాక్కొని దండం పెట్టుకొని అమ్మవారిని తల మీద పెట్టుకోవాలని ఆతృతకి ఎలాగా గుద్దులాడేసుకుంటున్నారు చూడండి, ఎలాగా తోసేసుకుంటున్నారో బాగాన. పాపం పైకి ఎక్కుతుంటే పడిపోయారండి చాలామంది కూడానా. చూడండి ఎలా తోసేసుకుంటున్నారో. ఇక్కడితో అయితే ఈ రోజుకి శుక్రవారంతో మా పండగ అయితే కంప్లీట్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.